నమస్తే, welcome to today18 news. Karimnagar జిల్లా రాజా థియేటర్ దగ్గర అమీన్ బైక్ పాయింట్ వాళ్ళు ప్రతి గురువారం అన్నప్రసాద భోజనం గత 2 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆకలితో ఉన్న వారికి భోజన సదుపాయం కల్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ఎండి అమీన్ నిర్వహించారు. రంజాన్ పండుగ సందర్భంగా ముఖ్య అతిథిగా కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్, అచ్చంపల్లి వాసు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఆంజనేయులు, పిఎసిఎస్ వైస్ చైర్మన్ సత్యనేని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తినండి, చూడు. ఆయురారోగ్యాలు ఇయ్యాలి భగవంతుడు.
ఈరోజు ఒక గొప్ప పవిత్రమైన రోజు. ముస్లిం సోదరులకు అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రంజాన్ పవిత్ర మాసమైనది ఒక స్నేహపూరితంగా స్నేహాన్ని పెంపొందించుకుంటూ, ఉత్సాహాన్ని అందించుకుంటూ, ప్రతి ఒక్కరిని, ఆపదలో ఉన్న వాళ్ళని, ఇబ్బందులు ఉన్న వాళ్ళని మేమున్నామని ఒక చాటి చెప్పుకునే కలుపుగోలుగా ఉండే ఈరోజు. ఈ రోజున మన కరీంనగర్ నడిబొడ్డులో ఉన్న రాజా టాకీస్ పక్కన అమీన్ భాయ్ బైక్ సెంటర్ ఇక్కడ ఉంటుంది. అందులో భాగంగా గత 2 సంవత్సరాల నుంచి ప్రతి బేస్తవారం రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం 1 నుంచి 2 గంటల వరకు జరుగుతూ ఉంటుంది. అది ఏ రోజైనా, పండుగైనా, ఇబ్బంది అయినా, ఏ రోజైనా మాత్రమే ఖచ్చితంగా బేస్తవారం అంటూ ఉంటే ఆ బేస్తవారం రోజు అమీన్ భాయ్ బైక్ సెంటర్ కాడ అన్నదాన కార్యక్రమం గత 2 సంవత్సరం నుంచి నడుస్తుంది. ఇందుకు అతను ఒక నమ్మకంతోటి 10 మందికి సాయం చేయాలి, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలి, ఆకలితో అలమటిస్తున్న వ్యక్తిని నేను నాను ధైర్యం చెప్పి ఇక్కడ అన్నం పెట్టాలి అని ఒక మంచి భావనతోటి ఈ కార్యక్రమం చేపట్టింది. వాస్తవంగా ఎందరో ఎన్నో మనులు మాణిక్యాలు, డబ్బులు వివిధ అంటే హోదాలలో ఉన్నా కానీ ఇటువంటి కార్యక్రమం పెట్టడం అనేది చాలా గొప్పతనం, చాలా మేధావి లక్షణం అది. అటువంటి విధానం ఉన్న మన అమీన్ భాయ్ కరీంనగర్ చుట్టుపక్కన ఉన్న సిరిసిల్ల అయితేనేమి, పెద్దపల్లి అయితేనేమి, మంచిర్యాల అయితేనేమి, చేవెళ్ల అయితేనేమి, కొన్ని బ్రాంచ్లలో వీరి పేరున అమీన్ బైక్ సెంటర్ నడుస్తూ ఉంటుంది. ఆ అమీన్ బైక్ సెంటర్లలో కుల మత వర్ణ వర్గ భేద తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు హిందువులు అయితే, క్రిస్టియన్ అయితే, ముస్లిం సోదరులు అయితే అందరూ అతని దగ్గరికి ఇచ్చేసి అతనితోటి ప్రేమగా అభిమానంగా వండుకుంటూ బండ్ల కొనుగోలు అయితేంది, అమ్మకం అయితేంది, అతనితో స్నేహపూరితంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. దీనికి అతను ఎవరి ఏంటిది అనేది కాకుండా ఎవరినైనా దగ్గరికి తీయాలనే ఒక ఆలోచనతోటి ముందుకెళ్తున్న అమీన్ భాయ్కి మరియు అతని దగ్గర చేస్తున్న సిబ్బందికి రాబోయే భవిష్యత్తులో కూడా మంచి మంచి ఆలోచనలు ఇచ్చి ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేపట్టుకుంటూ ఉన్నత స్థాయిలో ఉండే విధంగా, అత్యున్నత స్థాయిలో వండుకుంటూ ఇంకా వేల మందికి సహాయకాలు అందించే విధంగా ఇటువంటి అన్నదాన కార్యక్రమాలు అన్ని బ్రాంచ్లో విస్తరింపే విధంగా అతనికి ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతోటి సుఖ సంపదలు భగవంతుడు కలిగించి ఆయనకు మంచి బలాన్ని, మనోభావాన్ని కలిగించుకుంటూ ముందుకెళ్లే విధంగా చేయాలని కోరుకుంటూ మీ పురుమల్ల శ్రీనివాస్, కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జి. అందరికీ మరొక్కసారి నమస్తే.
అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ అమీన్. రాజా థియేటర్ దగ్గర అమీన్ బైక్ పాయింట్ అనే షాపు నడుపుతున్నాను. మా దగ్గర two wheelers, four wheelers, auto consultancy, పాత బళ్ళు కొనటం, అమ్మటం చేస్తాము. గత 2 సంవత్సరాల నుంచి ప్రతి గురువారం మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు అన్నదాన కార్యక్రమం చేస్తాము. మేము మన తన తారతమ్యత లేకుండా, క్యాస్ట్ ఫీలింగ్స్, ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్, అతను ఇతను అనే తారతమ్యత లేకుండా మేము స్వచ్ఛందంగా నేను మళ్ళీ నా ఎదురుగుండా బిల్డింగ్ ఓనర్ అయినటువంటి ప్రభాకర్ గారు ఇద్దరం కలిసి ఈ కార్యక్రమాన్ని 2 సంవత్సరాల నుంచి నిర్వివాదంగా ఎక్కడ ఏ ఒక్క వారం కూడా ఆపకుండా, అది ఏ రోజైనా ఏ సందర్భమైనా ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం నడుపుతూనే ఉన్నాము. దీనికి సహకరిస్తున్న అందరికీ పేరు పేరున బొమ్మకల్ సీనన్న గారికి, మాజీ సర్పంచ్ గారికి, ప్లస్ పెద్దన్న గారి అన్నగారికి, శ్రీనివాస్ గారికి, గారికి, లింగంపల్లి శ్రీనివాస గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు రంజాన్ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఇది సదవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీనివాస్, నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈ సందర్భంగా ఇవాళ మా ప్రియతమ నాయకులు పురమల్ల శ్రీనివాస్ గారు, కాంగ్రెస్ నాయకులు, మమ్మల్ని వారు పిలవడం, అమీన్ బాయ్ బైక్ సెంటర్, అమీన్ బాయ్ ప్రతి గురువారం రోజు ఇక్కడ అందరికీ.